హాయ్ అండి, ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్తో ఆదితోటి మోడల్ బ్లౌజు ఎలాగ కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఇది వచ్చేసి లైనింగ్ పీస్ అనేది వాళ్ళు ఇచ్చింది సరిపోకపోతే ఇంకొక పావు మీటర్ అయితే తెప్పించాను. వాళ్ళు వీళ్ళు పెట్టినవి బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, అవి కుట్టించుకోవడానికి బాగోవు. అలాంటప్పుడు ఇలాగ మనం ఏం చేయాలంటే లైనింగ్లా వేసేసుకోవచ్చు. ఏమైనా తక్కువ పడితే ఇంకొక పావు మీటర్ బయట తెచ్చుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇలాగా ఐరన్ చేసేసుకున్నానండి. నానబెట్టి ఆరబెట్టేసి ఐరన్ చేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేసేసాను. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ నా వైపు కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎలాంటి బార్డర్ లేదు కాబట్టి మనం తిప్పేసుకుని కుట్టడానికి ఛాన్స్ లేదు. కాబట్టి మన స్కేల్ ఉంటుంది కదా, నార్మల్ స్కేల్ అంతా వెడల్పుతోటి ఖర్చు పెట్టుకున్నామంటే మనకి ఫోల్డింగ్కి ఈజీగా ఉంటుంది. ఫోల్డింగ్ చేసుకోవాలి అంటే మనకి హెమ్మింగ్ పట్టి అనమాట. సో ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీని హైట్, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఇక్కడ మన లైన్ వేసాం కదా, అక్కడ నుంచి పైన షోల్డర్ కుట్టుకు ఒక మార్కింగ్, దానికి ఖర్చు కావాలి. ఎందుకంటే మళ్ళీ మనం జాయిన్ చేయాలి కదా షోల్డర్కి హ్యాండ్ అనేది ఖర్చు కావాలి కాబట్టి ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ దగ్గర ఫస్ట్ కుట్టు, షోల్డర్ దగ్గర కుట్టు, ఈ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసేయండి. నాకు వచ్చేసి 8.6 వచ్చిందండి. అయితే డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అంటే 9.6 అనేది చెస్ట్ లూజ్ వస్తుంది. కానీ మనం తీసుకున్నది వచ్చేసి మోడల్ బ్లౌజ్ కాబట్టి మనం వేరే రకంగా చెస్ట్ లూజ్ అనేది తీసుకుందాం. సో 8.6 వస్తే మనకి చంక డౌన్ అనేది 3.25 పెట్టుకోవాలండి. 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 9వ నెంబర్ వస్తే 3.5 అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారము. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్ అనేది కరెక్ట్ కాదండి, కుట్టేటప్పుడు మళ్ళీ మనం చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర కూడా 8.6కి మార్కింగ్ వేసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని 2 ఇంచెస్ అనేవి ఎగస్ట్రా ఖర్చు కోసం పెట్టుకోండి. నాకు సైడ్కి క్లాత్ అయితే యాడ్ చేయాల్సి వస్తుంది, కుట్టేటప్పుడు యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసేయండి. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఎలాంటి కర్వ్ స్కేల్ వాడకూడదు, ఎలాంటి ఫార్ములాస్ వాడకుండా ఇలా నీట్గా ఇలాగ దిద్దుకుంటూ వెళ్ళాలి. మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుంది అలా రావాలన్నమాట. ఈ 1 ఇంచుకి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే టేప్ని మిడిల్ వచ్చేస్తుంది. అక్కడ మనం 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. అదే బాగా పెద్ద సైజు బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో పైన ఎలా కరువు తీసామో కింద కూడా అలాగే కరువు తీసుకుంటూ వెళ్ళి కింద లైన్కి టచ్ అవ్వాలి. మనం ఆర్మ్ డౌన్కి మార్కింగ్ వేసాం కదా, ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే ముడతలు అనేవి రావు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ సైడ్ కూడా అంతే.
మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని ఇలాగ సపరేట్ చేసేసుకోండి. హ్యాండ్ లోతు కూడా తీసేసుకోండి. మనం 3/4 ఇంచు లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు కూడా ఇలా నీట్గా తీసేసుకోండి. మనకి ఐబ్రో షేప్ రావాలండి కట్ చేసిన తర్వాత, అప్పుడు మనకి కరెక్ట్గా కట్ చేసినట్టు. ఇది ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఈజీగా ఉంటుంది. నేను కుట్టేటప్పుడు నాకు ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక టక్ ఇచ్చేసేయండి, ఇదంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది హెమ్మింగ్ పట్టి కోసము. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది కొంచెం ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది, దీన్ని కూడా పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే హ్యాండ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్. మళ్ళీ మనం ఎప్పుడూ కూడా ఫస్ట్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదండి. అలా కట్ చేస్తే బ్లౌజ్ అనేది సరిపోదు. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉంటాను ఒక లైన్ వేసేసాను. నాకు పట్టి అతుక్కుంటానికి ఒక పావు ఇంచు, వీళ్ళు హైట్ పెంచమన్నారండి 1 ఇంచు హైట్ కూడా పెంచేశాను. మనం ఎప్పుడైనా సరే హైట్ పెంచాలనుకుంటే కింద నుంచే పెంచుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇలాగా చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నాను చూడండి, నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకి ఫినిషింగ్ దగ్గర బాగా రాదనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి తిన్నగా షోల్డర్ ఎక్కడికైతే వస్తుందో అక్కడి నుంచి చూసుకోవాలి. ఎటంటే అటు వెళ్ళకూడదు, నెక్ వైపుకి వెళ్ళకూడదు, మనకి చంక వైపు కూడా వెళ్ళకూడదు. ఈ బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా వెళ్తేనే మనకి హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. హైట్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా మార్జిన్ వేసుకోండి. మళ్ళీ మనం షోల్డర్స్ జాయిన్ చేయాలి కదా, దానికోసం. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ రావాలండి. నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకైనా సరే మనం ఎలా తీసుకుంటాం, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ తీసుకుంటాం, అంటే 9.6 అనేది వస్తుంది కదా. కానీ ఇది మోడల్ నెక్ బ్లౌజ్ కాబట్టి పైగా మనకి నెక్ కూడా పైకి ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో నెక్కి ఇలాగా లాక్ వేసేసి, అంటే హుక్స్ పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా సదిరేసుకోండి. మీరేం సాగదీయాల్సిన అవసరం లేదండి. ఫ్రంట్ పార్ట్లో ఇలా హుక్ పెట్టామంటే సాగకుండా కరెక్ట్గా ఉంటుంది. అంటే మనం బ్లౌజ్ వేసుకున్నట్టు అనమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా ఇలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత చూడండి, చంక దగ్గర నుంచి, చంక కింద నుంచి ఈ చంక వరకు ఎంత వచ్చిందో చూడండి. సాగదీయాల్సిన అవసరం లేదు. నాకైతే 19 మీద 2 గీతలు వచ్చిందనమాట. 19 మీద 2 గీతలు అంటే 9.5 కన్నా కొంచెం ఎక్కువ. అంటే మనకి ఎలాగైతే డీప్ నెక్ బ్లౌజులకి తీసుకుంటామో అంతే వచ్చినట్టే, 9.6 9.5 అలా వచ్చింది. సో నేనైతే ఒక 9.5 వరకు వెళ్తున్నాను. అంటే 9.5 అంటే 9.5 కన్నా కొంచెం ఎక్కువ ఉంది. 9.5కి అయితే మార్కింగ్ వేస్తున్నానండి. ఈ 9.5 మార్కింగ్ అనేది ఇక్కడ చెస్ట్ దగ్గర మార్కింగ్ వేసుకుని 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోండి, మనకి ఖర్చు కావాలి కదా అందుకని. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ 2 ఇంచెస్ ఎగస్ట్రా తీసేసుకోండి. సో మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి షోల్డర్ మార్కింగ్ కావాలండి. ఇది వచ్చేసి నెక్ బోట్ నెక్ టైప్ ఉంటుంది, వెనకాలేమో మనకి డిజైన్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీపే. సో ఈ సైజు వాళ్ళకి మనకి నార్మల్ బ్లౌజ్ వచ్చినప్పుడు మోడల్ నెక్ కుట్టాలంటే మనకి షోల్డర్ ఖచ్చితంగా కావాలి. కానీ ఎవరైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి బాడీ మీద నుంచి షోల్డర్ అనేది తీసుకోవడం చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే చెస్ట్ లూజ్కి మనకి హుక్స్ పెట్టుకుంటే 5.5 కలపాలండి. హుక్స్ లేకుండా థ్రెడ్ పెట్టుకుంటే మాత్రం 5 ఇంచులు కలిపితే సరిపోతుంది. మనకి మొత్తానికి బాడీకి తగ్గట్టు ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తున్నాను, చెస్ట్ లూజ్కి 5.5 కలిపితే మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది. అదే మీకు హుక్స్ పెట్టుకోవాలనుకుంటే, లేదు మేము థ్రెడ్స్ పెట్టుకోవాలి హుక్స్ వద్దనుకుంటే చెస్ట్ లూజ్కి 5 ఇంచులు కలుపుకుంటే సరిపోతుందండి. మనకి బాడీకి తగ్గట్టు షోల్డర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? మొత్తానికి నాకు వెనకాల హుక్స్ పెడుతున్నాను కాబట్టి 9.5 ప్లస్ 5.5 మొత్తానికి 15 వచ్చిందండి. వీళ్ళకి బాడీ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు. సో ఇప్పుడు వచ్చేసి మనం అందులో సగం అంటే ఫుల్ షోల్డర్ 15 కదా, దాంట్లో సగం 7.5, 7.5కి అయితే మార్కింగ్ వేసేద్దాము. అదేవిధంగా చంక డౌన్ కూడా 7.5కే మార్కింగ్ వేద్దాం. అంతగా మనకి లూజు టైట్ వస్తే అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. పైన 7.5 తీసుకున్నాం కదా, ఈ కింద కూడా 7.5 తీసేసుకోండి. ఇక్కడ కూడా 7.5 తీసేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువ రాకుండా. ఇలాగ ఎల్ స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి 7.5 వచ్చిందో లేదో చూసుకోవాలండి. తర్వాత కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఈ 2 లైన్స్ ఎల్ షేప్ వచ్చింది కదా, ఆ 2 లైన్స్ టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే మనకి ముడతలు రావు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసుకుని మనకి ఇప్పుడు చూసుకోవాలి మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందా లేదా. నాకు 8.5 వచ్చిందండి, అంటే 8.6 రావాలి కదా, 8.5 వచ్చింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా 1 ఇంచే కాబట్టి, అంటే 1 గీత కాబట్టి అసలు ఏమాత్రం కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి మళ్ళీ చూపిస్తాను మీకు కావాలంటేనే. చూడండి 8.5, నేను ఎక్కడికైతే గీత వేసానో 8.5 వచ్చింది. 8.5కి 6కి ఒక్క గీత డిఫరెంట్. సో తర్వాత వచ్చేసి చాలామంది అడుగుతున్నారండి షోల్డర్ దగ్గర ఎందుకు అక్క స్లోప్ తీయట్లేదని, నేను చెప్తాను దాని గురించి కూడా. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మనకి షోల్డర్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోండి ఆది బ్లౌజ్ నుంచి. నెక్ వచ్చేసి 4 మీద ఒక 2 గీతలు ఎక్కువ వచ్చిందండి, అంటే 4.25. నేనైతే కింద డౌన్ వచ్చేసి పాతకు 4 తీసుకుంటున్నాను. నేను వచ్చేసి నెక్ పాతకు 4 తీసుకుంటున్నాను. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి మీకు కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలాగా తీసుకుంటే మీకు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి హుక్స్ పెట్టుకుంటానికి, మరి ఎక్కువ వదిలేసినా కూడా బాగోదు, ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ తెలుసుకుంటే మనకు ఆ మధ్యలో ఆ మిడిల్లో పార్ట్లో మనం మోడల్ బ్లౌజ్ అయితే కటింగ్ చేయొచ్చు. ఇక్కడ కింద ఖర్చు వదిలేసుకుని అంటే పట్టి అతుక్కుంటాం కదా, దానికోసం అక్కడ వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. నేనైతే 2.5 పెడుతున్నాను. 2.5 పెడితే ఈ సైజు వాళ్ళకి కొంచెం తక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. పాతకు 3 వరకు వెళ్ళొచ్చు. 3 పెడితే ఇంకో కొంచెం పెద్దగా అవుతుంది, కానీ మళ్ళీ వాళ్ళు ఇష్టపడతారో లేదో అని డౌట్ అనమాట. ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు, అంటే టీన్ ఎంగేజ్ వాళ్ళు కాదు. సో నేను కాబట్టి వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి నేను ఇలా కొంచెం కొంచెం మార్పులు చేసుకుంటూ వస్తాను. పాతకు 3 అయితే తీసుకున్నానండి. ఇలాగా ఎప్పుడైనా సరే వాళ్ళ టేస్ట్ని బట్టి మనం మారుస్తూ ఉండాలి. పొడుగు వచ్చేసి 7 వచ్చిందండి. 7లో సగం 3.5కి మార్కింగ్ వేసాను. మిడిల్లో మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇస్తున్నాను. చూడండి, ఇలా డ్రాప్లా కాకుండా కొంచెం కొద్దిగా కొంచెం మార్పు అనేది చేస్తున్నాను. డ్రాప్ ఇస్తే మరీ పెద్దగా అయిపోతుంది. ఈ క్రాస్గా వచ్చిన లైన్ దగ్గర కట్ వర్క్ ఇస్తానండి. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను, ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది. చూడండి, ఇలా వస్తుంది షేప్ అనేది. ఓకేనా? ఇలాగ కట్ వచ్చేస్తుంది, కింద కరువు వస్తుంది. ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ వేసేసుకుందాం. ఇలా చేయటం వల్ల మీకు ఫిట్టింగు బాగుంటుంది, అవతల వాళ్ళకు కూడా మరీ ఎక్కువ మోడల్గా కూడా అనిపించదు. ఏంటంటే కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ మోడల్స్ దొరికితే కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, అలా కాకుండా కొంచెం నీట్గా డీసెంట్గా ఉంటుంది. సో మన ఏజ్ వాళ్ళు, ఎంగేజ్ వాళ్ళు కొంచెం డీప్ తొడిగినా కూడా ఏం కాదండి, కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు కాబట్టి మనం వాళ్ళ ఇష్టాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 32 కదా, దాంట్లో నాలుగో భాగం 8 ఇంచులు, దానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. అయితే ఇక్కడ ఒక గీత ఎక్కువ వచ్చిందని చెప్పాను కదా చెస్ట్ దగ్గర, ఎందుకన్నా మంచిదని చెప్పేసి ఖర్చు కోసం ఇంకొక 2 గీతలు అయితే ఎక్కువ పెంచానండి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేయండి. నేను చెప్తానండి ఇక్కడ స్లోప్ అనేది ఎప్పుడు ఇస్తానో చెప్తాను. యాక్చువల్గా అయితే నేను కుట్టేటప్పుడు ఇస్తాను. చాలామందికి కటింగ్లో డౌట్ వస్తుంది, మీరు ఎందుకక్క బోట్ నెక్ లాంటి బ్లౌజులకి స్లోప్ ఎందుకు ఇవ్వట్లేదు, నెక్ వైపు కాకుండా షోల్డర్ వైపు కానీ. దానికోసం ఈరోజు వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి. నేనైతే ఇప్పుడు నెక్ కట్ చేయనండి, ఎందుకంటే నేను చెప్పాను కదా క్యాన్వాస్ పెట్టి నేను ఒక ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను. కట్ చేయకండి, నెక్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నార్మల్గానే కావాలి, అంటే క్రాస్ కటింగ్ అనమాట విత్ షేప్ బెల్ట్. సో ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా వేసేసేయండి. ఇలా క్రాస్గా వేసేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, సేమ్ యాజ్టీజ్గా వీలర్ తీసుకోండి. వీలర్ తీసుకుని అక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా నెక్ దగ్గర, అక్కడ మీరు వీలర్ సహాయంతో మార్కింగ్ చేసుకోవాలన్నమాట. వీలర్ 20 రూపీస్ ఉంటుందండి. ఖచ్చితంగా మనకి ఎవ్రీ టైలర్కి కావాల్సిందే. ఇలా బోట్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ కూడా అంతే, ఇక్కడ 3 డాట్లు ఇచ్చేసేయండి. తర్వాత చెప్పాను కదా ఎల్ షేప్ దగ్గర వీలర్ సహాయంతో ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇది అయిపోయిన తర్వాత తీసేసేయండి. మనకి బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. ఇక్కడ ఇది వచ్చేసి మనకి మార్కింగ్ వేసాం కదా వీలర్ తోటి, ఆ షేప్ అనేది ఇక్కడ తీసేసుకోండి. అయితే ఫ్రంట్ నెక్ మామూలుగా వీళ్ళకి 6.5 వస్తుంది. 6.5 పెట్టకూడదండి, ఎందుకంటే మనకి బ్యాక్ నెక్ పైకి వెళ్ళింది, షోల్డర్ కూడా పెరిగింది కదా. 5.5 ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ముడతలు రాకుండా ఉండాలంటే చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకుంటాం కదా నార్మల్గా, కానీ ఈ మోడల్ బ్లౌజ్కి అలా వేయకూడదు. మామూలుగా ఇలా షేప్ ఇచ్చేసిన తర్వాత ఎల్ షేప్ దగ్గర నుంచి 3/4 ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకోండి. 3/4 ఇంచ్ అనేది మన వైపు మార్కింగ్ వేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగ ఒక లైన్ వేసేయండి. ఇప్పుడు 1 ఇంచ్ ఇచ్చుకోవాలి. మనకి లోతు అనేది 1 ఇంచ్ ఇచ్చుకోవాలి. 1 ఇంచ్ ఇచ్చుకుంటే మనకి చంక దగ్గర ముడతలు రావు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ నెక్ పైకి వెళ్తుంది కదా, మనకి ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట చంక దగ్గర. ఆ క్లాత్ అనేది ఎక్కువ రాకుండా ఉండాలంటే 1 ఇంచుకి అయితే లోతు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 5.5 తీసుకున్నానండి. డౌన్ వచ్చేసి 5.5 తీసుకుంటే వీళ్ళకి సరిపోతుంది. యాక్చువల్గా 6.5 కదా, 6.5 కాకుండా 5.5 తీసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇక్కడ కూడా 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని షేప్ రావడానికండి, షేప్ నీట్గా రావడానికి ఇలా 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది ఇలాగా. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైటు తెలుసుకోవాలంటే షోల్డర్కి ఇలా పట్టేసుకుని తిన్నగా మెయిన్ డాట్కి కింద ఫ్లోర్ మీద పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చు వరకు ఎంత వచ్చింది చూడండి. 13 మీద 2 గీతలు వచ్చింది. నేను కూడా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి 13 మీద 2 గీతలు అయితే పెడుతున్నాను ఇలాగా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి, అంతే. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే నెక్ పైకి వెళ్ళింది కదా. అందుకని కింద నుంచి 1.5కి మార్కింగ్ వేసుకోండి. హుక్స్ పట్టి దగ్గర నుంచి డాట్కి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు, హైట్ వచ్చేసి 3 ఇంచులు. ఇవన్నీ ఎలా తెలిసాక మీకంటే నేను ఆల్రెడీ వాళ్ళ బ్లౌజులు చాలా కుట్టాను, నాకు కొంచెం తెలుసు కాబట్టి నేను ఇలా మార్కింగ్ వేస్తున్నాను. మీరు మాత్రం ఇలాగ చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. 2.5 అనేది హుక్స్ పట్టి దగ్గర నుంచి 2.5 అనేది పెద్ద బ్లౌజులకి ఎవరికైనా కామనే. చిన్న బ్లౌజ్ వస్తేనే 2.25 తీసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో చూడండి, దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండింటికి సగానికి మార్కింగ్ వేసుకుని 2.5 పొడుగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ట్రయాంగిల్ వచ్చేటట్టు 3 డాట్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా బాగా అర్థమవుతుందండి, వీడియో పెడతాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను మీకు. సో ఇప్పుడు చూడండి ఎలాగైతే కటింగ్ చేసేస్తున్నానో మీరు అలాగే కటింగ్ చేసుకోవాలి, మార్కింగ్ ప్రకారమే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఈ లోతు చూసారా, నేను 1 ఇంచు లోతు ఎందుకు తీసుకున్నానంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ పైకి వెళ్ళింది కదా, లూజ్ వస్తుంది అనమాట. అంటే లూజు కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ క్లాత్ అనేది కవర్ చేయడానికి అలా లోతు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. ఇప్పుడు నేను స్లోప్ ఎలాగిస్తానో చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసి మనకి ఇక్కడే మనకి షేప్ బెల్ట్ చూసుకోవచ్చు, అదేవిధంగా ఇక్కడ స్లోప్ కూడా ఇవ్వచ్చు. చూడండి కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని మనకి షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు వరకు లోతు అనేది తీసేసుకోవాలి. స్లోప్ అనేది నేను కుట్టేటప్పుడు తీసుకుంటాను, మీకోసమని చూపిస్తున్నాను ఇలాగా. అంతే, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. నెక్ దగ్గర కూడా అంతేనండి. డీప్ నెక్ బ్లౌజులు వస్తాయి కదా, నెక్ దగ్గర స్లోప్ తీసుకుంటాం కదా, అది నేను కుట్టేటప్పుడు తీస్తానమాట, కట్ చేసేటప్పుడు కన్నా. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ చూడండి మనకి షేప్ బెల్ట్ ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది చూడండి. ఒక 2.5 పాత ఒక 3 వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది, అంతకంటే తక్కువ వచ్చినా బాగోదు షేప్ అనేది. ఇక్కడ వచ్చేసి 2.25 వచ్చింది. నేనైతే ఒక పావించ్ అనేది ఫ్రంట్ పార్ట్ దగ్గర కట్ చేస్తాను, ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్ దగ్గర మార్కింగ్ ఏం వేయలేదు కదా కటింగ్ చేసేటప్పుడు. ఇలా చూసుకుని చేసుకుంటేనే మీకు హెచ్చు తగులు రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అయిపోయిందండి. ఎంత వచ్చింది చూడండి, పాతక్కువ 3 వరకు వచ్చింది, సరిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి 1.25 ఇంచుతోటి 1.25 1.5 కూర ఉన్నది కట్ చేస్తే మనం కుట్టేటప్పుడు బ్లౌజు బ్యాక్ పార్ట్లో పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. సో ఈ క్లాత్ తోటి మనం ఒక లేయర్ వరకు అయితే షేప్ బెల్ట్ కట్ చేయొచ్చండి. ఇంకొక లేయర్ వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు, అంటే మనకి ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కాకుండా. పొడుగు వచ్చేసి ఒక 11.5 12 ఇంచులు తీసుకోండి, నేను 11.5 తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పాతొక్కువ 3కి మార్కింగ్ వేయండి. పాతొక 3 వచ్చింది, ఇంకా మళ్ళీ చూపిస్తాను చూడండి. ఒక పావు ఇంచ్ అనేది పైకి ఖర్చు వదిలేస్తే పాతొక 3 వచ్చింది ఖర్చుతో కలిపి అయిపోయింది. ఇక్కడ ఉక్సుపట్టి దగ్గర ఎంత వచ్చింది చూడండి, ఖర్చుతో కలిపి తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కలపండి. నాకైతే 3.5 వచ్చింది, అంటే నేను పైన పావించి కింద పావించి అన్నమాట ఖర్చు కోసం. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి, నాకు 3 ఇంచులు వచ్చింది.
అంతే. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలా ఇచ్చేస్తే షేప్ వచ్చేస్తుంది, షేప్ బెల్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో చూసుకోండి, మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకో లేయర్ కట్ చేయండి, లేదంటే వేరే క్లాత్ వేద్దాము. కానీ కంపల్సరీగా 2 లేయర్స్ అయితే ఉండాలి షేప్ బెల్ట్కి. సో అయిపోయిందండి. చూడండి, ఈ క్లాత్ సరిపోదు, వేరే క్లాత్ యాడ్ చేయొచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. మనకి ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి ఎలిఫెంట్లు వచ్చినాయి, అంటే డిజైన్ వచ్చింది. డిజైన్ అనేది ఉల్టా సీదా పడకుండా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఉల్టా అయినాయి అనుకోండి ఎలిఫెంట్లు అనేవి డిజైన్ పోతుంది. కాబట్టి కోరాసు కోసం పట్టించుకోకుండా, నేను ఎప్పుడు చెప్తాను కదా కోరాసు అనేవి ఆపోజిట్లో ఉండాలని, అలాగా చూసుకోకుండా మీరు మెయిన్ వచ్చేసి డిజైన్ చూసుకోవాలి. ఇలాగా ఇలా డిజైన్ చూసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి హ్యాండ్స్ పెడతాను. ఫస్ట్ క్లాత్ ఎక్కువే ఉందండి, మనకి బాగానే వస్తుంది, ఇబ్బంది లేకుండా. హ్యాండ్స్ ఫస్ట్ పెట్టేస్తాను. మనకి ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడవండి, ఓన్లీ లైనింగ్ క్లాత్కే పడతాయి. అదొక బెనిఫిట్ అనమాట. కొంచెం పన్నా అనేది పెద్దగా ఉందనుకోండి, అవి లోపల అతుకులు కనిపిస్తాయి కానీ బయటకు అతుకులు ఉండవు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, నెక్ బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే వేసుకోవాలి. మిగతా క్లాత్ తోటి ఇలాగా షేప్ బెల్ట్ కట్ చేసేసుకుందాం, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి, ఒక పావు ఇంచు వరకు ఎగస్ట్రా పెట్టేసుకుని హ్యాండ్స్ పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి, షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకుందాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలాగా కొంచెం నెక్ దగ్గర ఆ వాటి దగ్గర కొంచెం ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలాగే కట్ చేసి కుట్టారంటే 400 వరకు తీసుకోవచ్చండి, ఎందుకంటే కట్ వర్క్ వచ్చింది కదా బ్యాక్ సైడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.